హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to our channel Janakiramu vlogs. మనం ఇంట్లో రోజు నిత్య దీపారాధన చేసుకుంటూ ఉంటాము కదండి. అప్పుడు మనకు వత్తలు కావాలి కదా. ఇలా ఈజీ ప్రాసెస్లో అయితే కొన్ని నిమిషాల్లోనే మనం ఒత్తులు అనేవి తయారు చేసుకోవచ్చండి. కొన్ని టిప్స్తో చాలా ఒత్తులని ఒక కొన్ని నిమిషాల్లోనే తయారు చేసుకోవచ్చండి. ఈ వీడియో అయితే చూసిన తర్వాత ఒక లైక్ అయితే ఇవ్వండి ఫ్రెండ్స్. ఇలా దూదినైతే ఒలుచుకొని పెట్టుకోవాలండి. ఇందులో ఉన్న విత్తనాలు ఇవి చూడండి. నేనైతే ఇలా అంతా వీటిలో ఉన్న విత్తనాలు విత్తనాలు అయితే అన్నీ తీసేసుకున్నానండి. చూడండి, ఇలా అన్నీ తీసుకున్న తర్వాత మనకి దూది అనేది వచ్చేస్తుంది కదా. వీటి కోసం కావాల్సింది అయితే పాలైతే కొన్ని తీసుకోవాలండి. కొన్ని పాలు ఇలా చిన్న చిన్నగా పెట్టుకోవాలి మనము ఒత్తులకి. ఇవి పువ్వొత్తులు తయారు చేసుకోవడానికి అన్నమాట. మనం ఇలా ఒత్తిని ఒలుచుకున్న తర్వాత ఇలా చిన్న చిన్నగా అయితే చేసి పెట్టుకోవాలి. అందులోకి చిన్న కాటన్ అయితే ఇలా వేసేసి చూడండి, ఇలా దూదినైతే చిన్నగా చేసి ఇందులో పెట్టేసేయాలండి. పెట్టేసిన తర్వాత పైనుంచి అయితే మనము హ్యాండ్తో ఇలా చిన్నగా చేసేసుకోవాలి. చూడండి, ఇలా వచ్చేస్తే మనకి పువ్వొత్తి అనేది తయారవుతుంది. తర్వాత దీనికి మనము పాలు అప్లై పాలు ఉంటాయి కదండి, పచ్చిపాలు ఉంటాయి కదా, ఆ పాలనైతే ఇలా అప్లై చేసుకోవాలి. చేసుకుంటే మనకు ఒత్తి అనేది చాలా ఎక్కువసేపు వెలుగుతూ ఉంటుంది, కాడ అనేది బాగా వస్తుందన్నమాట. చూడండి, ఇలా చేసుకోవాలి. ఇప్పుడు వచ్చేవి అన్ని పండగలే కదండి. మనకు రోజు నిత్య దీపారాధనకైతే ఒత్తులైతే కంపల్సరీ కావాలి కదండి. చూడండి, ఇలా చాలా ఈజీ ప్రాసెస్లో అయితే చేసుకోవచ్చు. మళ్ళీ ఒకసారి చూపిస్తున్నాను చూడండి. మనము కాటన్ అయితే ఇలా ఒలిచి పెట్టుకుంటాం కదా, అందులోకి చిన్న కాటన్ బాల్ లాగా ఒకటైతే చేసుకొని పెట్టుకోవాలండి. పెట్టుకొని దీంట్లో మధ్యలో పూర్ణం పెట్టుకుంటాం కదా, అలా చేయాలి అన్నమాట. పైన ఈ ఒత్తినైతే ఇలా కొద్దిగా కొంచెం తీసుకోవాలి. తీసుకొని టూ సై రెండు సార్లు ఇలా గట్టిగా ప్రెస్ చేసినట్లయితే మనకు కాడలాగా వస్తుంది. తర్వాత పాలతో అయితే ఇలా అప్లై చేసుకోవాలి. ఇలా అప్లై చేసుకుంటే పాలు అనే పాలు ఉండడం వల్ల అది గట్టి పడుతుందన్నమాట. మనము నెయ్యిలోకి వేసుకుంటూ ఉంటాం కదా, నెయ్యి దీపారాధన చేస్తూ ఉంటాం కదా అమ్మవారికి, లక్ష్మీ అమ్మవారికి. అప్పుడు చాలా ఎక్కువసేపు వెలుగుతూ ఉంటాయి ఇలా పాలు అప్లై చేసినట్లయితే. అన్నీ ఇలాగే ఒక్కొక్కటైతే చేసుకొని పెట్టుకోవాలండి.
పువ్వులాగా మంచిగా వస్తుంది, నిండుగా ఉంటుంది. అప్పుడు ఆయిల్ నెయ్యి కానీ పీల్చుకొని ఎక్కువసేపు బాగా వెలుగుతుందనమాట. ఒకవేళ మీకు ఇలా చేయడానికి రాకపోతే ఇలాగే మన దగ్గర అయితే గరిట ఉంటుంది కదండి, ఇంతకుముందు చెప్పినట్లు చిన్న కాటన్ తీసుకొని అందులో బాల్స్ లాగా చేసుకొని పెట్టుకున్న తర్వాత మనకు కాడ అనేది కొంచెం తీసుకొని ఈ హోల్స్లో నుంచి ఇలా బయటకు లాగేసి మనం ఇలా ఆయిల్తో అప్లై చేసుకున్నట్లయితే ఇలా కూడా మనకి ఈజీగా ముద్దగా వస్తుంది.
పాలతో అప్లై చేసుకున్నట్లయితే.
చూడండి, నేను చూపించిన విధంగా అయితే చెయ్యండి ఫ్రెండ్స్, చాలా ఈజీ ప్రాసెస్లో అవుతుంది. అండ్ కొన్ని నిమిషాల్లోనే చాలా ఎక్కువ వత్తులను కూడా మనం తయారు చేసుకోవచ్చు. చూడండి, వత్తి అనేది చాలా ముద్దగా అయితే తయారవుతుంది. ఇలా తీసుకున్న తర్వాత పైనుంచి కొంచెం గట్టిగా లాగినట్లయితే మనకి కాటన్ అనేది పైకి వస్తుంది కాబట్టి దాన్ని కూడా ఒత్తిలాగా ఇలా అనుకోవాలి. అనుకున్న తర్వాత దీనికి కూడా కొంచెం పాలు అనేది అప్లై చేసుకుంటే మనకి ఒత్తి అనేది పువ్వొత్తి అనేది తయారవుతుందండి. చూడండి, ఇలా చేసినా కానీ మనకి పువ్వొత్తి అనేది చాలా నిండుగా వస్తుంది. ఇలాగే ఒకసారి అన్నీ చేసుకొని పెట్టుకున్న తర్వాత పైనుంచి మనం ఒకటేసారి అన్నిటికీ ఇలా గట్టిగా ఒత్తి పై కింది నుంచి పైకి కొంచెం లాగి దా పైనుంచి ఒత్తి ఇలా లాగేసుకొని దానికి పాలు అప్లై చేసినట్లయితే మనకి కొన్ని నిమిషాల్లోనే చాలా ఎక్కువ ఒత్తులను అయితే తయారు చేసుకోవచ్చండి. ఇంకొక ఏంటంటే మనం డబల్ ఒత్తులను అయితే తయారు చేసుకుంటూ ఉంటాం కదండి. కోసం ఇలా ఒత్తులను అయితే ఇలా పొడవుగా చాలా పలచగా అయితే ఇలా ఒత్తులను అయితే తీసుకోవాలండి. తీసుకున్న తర్వాత చూడండి, నేను చూపించిన విధంగా అయితే తీసుకోవాలి. దీనికోసం మనము అగ్గిపుల్లను కానీ ఇయర్ బడ్స్ ఉంటాయి కదండి, అటు ఇటు కాటన్ తీసేసాను నేను, దానికి ఇలా పెట్టేసుకోవాలండి. దాంట్లోకి ఒత్తిల దానిలోకి ఇలా పెట్టేసిన తర్వాత మనము అక్కడిక్కడ కొంచెం గ్యాప్ అనేది ఉంచుకోవాలి. తర్వాత మనము వీటిని ఒక ప్లేట్ మీద కానీ ప్యాడ్ మీద కానీ ఇలా మనము ఒకసారి చేతితో అయితే ఇలా అనాలండి. అన్న తర్వాత మనము దీంట్లో నుంచి అయితే ఈ ఇయర్ బర్డ్ని అయితే తీసేసానండి. తీసేసిన తర్వాత మళ్ళీ ఒకసారి ఇలాగే ఫస్ట్ వేళ్ళతో అయితే అనుకోవాలి. అనుకుంటే మనకు కొంచెం పొడుగా అయితే వస్తుందండి. తర్వాత మనము ఇలా గట్టిగా ప్రెస్ చేయాలండి. నేను చూపించిన విధంగా అయితే చేయండి ఫ్రెండ్స్. చాలా గట్టిగా ఒత్తులలాగా వెలిగే ఒత్తి అయితే మనకి తయారైపోతుంది. నేను చూపించిన విధంగా అయితే చేయండి. గట్టిగా ఇలా ప్రెస్ చేయడం వల్ల మనకి ఒత్తి అనేది బాగా వెలుగుతుందన్నమాట, ఎక్కువసేపు ఉంటుంది. చూడండి, డబల్ ఒత్తి అయితే తయారైతుంది తయారయ్యిందండి. చూడండి ఫ్రెండ్స్, ఇలా సన్నగా అయితే తీసుకున్న తర్వాత ఇలా మనము ఈ వేళ్ళతో ఇక్కడ అయితే ఇలా రుద్దాలండి. అప్పుడు సన్నగా అవుతుంది. మనము దీంట్లో పుల్ల పెట్టి చేసినట్లయితే మనకి కొంచెం గట్టిగా అవుతుందండి. చూడండి, ఇలా అయితే చేసుకోండి ఫ్రెండ్స్. ఇలా డబల్ ఒత్తి అయితే తయారవుతుందండి. నెక్స్ట్ ఇంకొకటి వచ్చేసి టిప్, ఇలా మన దగ్గర విభూతి ఉంటుంది కదండి, కొంచెం కాటన్ అయితే ఇలా తీసుకోవాలి. విభూతిని అయితే నేను చూపించిన విధంగా ఈ మూడు వేళ్ళతోనే మనం ఒత్తి అనేది తయారు చేసుకోవచ్చు. ఇలా లో నుంచి అయితే కొంచెం దారాన్ని అయితే ఇలా తీసుకోవాలి. నేను మూడు వేళ్ళతోనే చేస్తున్నాను చూడండి. అలా చేసుకున్నట్లయితే మనకి ఒత్తులు కూడా మనం ఈజీగా ఇంట్లోనే తయారు చేసుకోవచ్చు. చూడండి ఫ్రెండ్స్, అలా తిప్పుతూ ఉండాలి. నా వేళ్ళని అబ్జర్వ్ చేస్తూ చేయండి. కాటన్లో నుంచి దారాన్ని అయితే ఇలా తీసుకోవాలి చూడండి. తర్వాత ఇలా కింద త్రీ టైమ్స్, పైన టూ టైమ్స్ అయితే రావాలండి. అప్పుడు ఐదు పొరలు అని వస్తాయి కదా. తర్వాత ఇలా తీ తెంపేసి కట్ చేసుకొని ఇలా మనం వేళ్ళతో అయితే ఇలా అన్నట్లయితే ఐదు పొరలతో ఉన్న ఒత్తి అయితే తయారవుతుందండి. చూడండి ఫ్రెండ్స్, నేను మూడు రకాలు చూపించాను ఇందులో. ఒత్తులు, డబల్ ఒత్తులు, ఐదు పొరలు ఉన్న ఒత్తి. ఇందాక పాలతో అయితే ఇలా పువ్వొత్తునైతే తయారు చేసుకున్నాం కదండి. ఇవి కొంచెం ఆరిన తర్వాత మనము వీటికి వీటికి పసుపు కుంకుమను అప్లై చేసుకోవాలండి. చూడండి, మనకు ఎన్ని కావాలంటే అన్ని ఇలా పాలతో అయితే ఒకసారి మళ్ళీ అద్దుకోవాలి. తర్వాత కొంచెం కుంకుమనైతే పసుపు కానీ ఇలా వద్దుకొని ఇలా అప్లై చేసి ఇట్లా ఇలా అప్లై చేసుకొని మనం పక్కకు పెట్టుకొని కొద్దిసేపు అలాగే ఉంచుకోవాలండి. ఎందుకంటే మనం పాలతోటి అప్లై చేస్తున్నాం కాబట్టి ఒకటికొకటి తగులుతూ ఉంటాయి. కొంచెం జాగ్రత్తగా చేసుకోవాలి. అలా అంటుతూ ఉంటుంది ఒకదానికి ఒకటి. నేనైతే ఆ పసుపునైతే తీసుకొని ఇలా అప్లై చేసుకుంటున్నానండి.
పాలు ఫస్ట్ అయితే అప్లై చేసుకున్న తర్వాత పసుపు అయితే పెట్టుకుంటున్నాను. ఇలాగే అన్నీ అలాగే కుంకుమను కూడా అప్లై చేసి పెట్టుకుంటున్నాను. చూడండి ఫ్రెండ్స్, పసుపు అద్దిన పువ్వొత్తులు, కుంకుమ అద్దిన పువ్వొత్తులు, డబల్ పువ్వొత్తులు చూడండి. ఇలా ఉంటే మనకి ఎక్కువసేపు వెలుగుతూ ఉంటాయి. ఇవి ఐదు పువ్వొత్తులు అండి. ఇలా మీరు కూడా చేసుకోండి ఫ్రెండ్స్, చాలా తొందరగా అయిపోతుంది. నిమిషాల్లో చాలా ఎక్కువగా చేసుకోవచ్చు. టిప్స్ కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Please like, share and subscribe to my channel. Thank you.